మే 13వ తేదీన జరగనున్న సార్వత్రిక ఎన్నికలకు తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం సర్వత్రా సిద్ధమైంది. సూళ్లూరుపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల వద్ద నుండి ఎన్నికల సామాగ్రిని నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పోలింగ్ స్టేషన్లకు అధికారులు తరలిస్తున్నారు. ఈవీఎంలు, పోలింగ్ కిట్ల పంపిణీ కార్యక్రమం ఏర్పాట్లను సూళ్లూరుపేట రిటర్నింగ్ అధికారి చంద్రముని పర్యవేక్షిస్తున్నారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గంలో సమస్యాత్మక ప్రాంతాల్లో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఉదయం 6 గంటల నుండి పోలింగ్ ప్రక్రియ మొదలవుతుందని, అందుకు కావాల్సిన అన్ని ఏర్పాట్లను చేస్తున్నామన్నారు. ఎన్నికలు జరిగే సమయంలో ప్రతి 2 గంటలకు ఒకసారి పోలింగ్ ప్రక్రియ గురించి తెలియజేస్తామన్నారు. పోలింగ్ సరళి గురించి మొబైల్ యాప్లలో కూడా తెలుసుకోవచ్చు అన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని పోలింగ్ కేంద్రాలకు కావాల్సిన సామాగ్రిని సమకూర్చడం జరిగిందని, పోలింగ్ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నామన్నారు. పోలింగ్ ప్రక్రియ అనంతరం ఈవీఎంలను పటిష్ట భద్రత నడుమ స్ట్రాంగ్ రూమ్లకు తరలిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ బాధ్యతగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన జిల్లాలో కూడా మన స్టేట్లో తెలుసు కదా, ఈ ఫోర్త్ ఫేజ్ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు P-1 day Tirupati డిస్ట్రిక్ట్లో తిరుపతి పార్లమెంట్ సంబంధించి 6 సెగ్మెంట్స్, అదేవిధంగా జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ సెగ్మెంట్స్లో పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసిన తర్వాత P-1 day ఈరోజు డిస్పాచ్ ఆఫ్ పోలింగ్ పార్టీస్ ప్రతి పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతూ ఉంది. మన జిల్లాలో 2140 పోలింగ్ స్టేషన్లో, అదేవిధంగా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న రూట్లో సెక్టర్లో సెక్టర్ ఆఫీసర్స్, అక్కడ mobile escort, route mobiles with police escort polling party పంపించడం జరుగుతుంది. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో 7 చోట్ల ఈ విధంగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉన్నాయి. ఉదయం నుంచి పోలింగ్ పార్టీ పోలింగ్ పర్సనల్ రావడం, అటెండెన్స్ తర్వాత పోలింగ్ పార్టీస్కి ఇవ్వాల్సిన మెటీరియల్స్ ఏమేమి ఉన్నాయో ఈవీఎంస్, తర్వాత స్టాట్యూటరీ నాన్ స్టాట్యూటరీ మెటీరియల్స్ ఇచ్చి, తర్వాత last minute instructions returning officer ఇచ్చి ఇక్కడ నుంచి పంపించడం జరుగుతుంది. ఉదయం వాళ్ళు రావడం జరిగింది. బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ కొనసాగుతున్నాయి. ఇంకా వచ్చే 2-3 గంటలు డిస్ట్రిబ్యూషన్ పూర్తి అయిపోతే వాళ్ళు లంచ్ చేసిన తర్వాత పోలీస్ ఎస్కాట్లో వాళ్ళని అన్ని పోలింగ్ స్టేషన్లో పంపించడం జరుగుతుంది. పోలింగ్ స్టేషన్లో అన్ని విధంగా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. ప్రత్యేకంగా పోలింగ్ పార్టీ నైట్ స్టే చేయడానికి ఇక్కడున్న సౌకర్యాలు ఏర్పాటు చేయడం, బిఎల్ఓ సహకారంతో సెక్టర్ ఆఫీసర్స్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈచ్ పోలింగ్ స్టేషన్లో కనీసం 2-3 కార్యక్రమాలు. ఒకటి ఏంటంటే ఎండాకాలంలో రేపు ఓటింగ్ జరుగుతుంది, మధ్యాహ్నం కూడా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి 7 o'clock to 6 o'clock time ఉంది కాబట్టి అక్కడ షెడ్ షామియానా వేసి ఇక్కడ షెడ్ ఏర్పాటు చేసుకోవడం, మంచినీళ్ళు సౌకర్యాలు ఏర్పాటు చేసుకోవడం, వాష్రూమ్ ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ఫస్ట్ ఎయిడ్ సెంటర్ అంటే హెల్త్ క్యాంప్ లాగా ఏర్పాటు చేసి అక్కడ ఓఆర్ఎస్, అదేవిధంగా ఐవీ ఫ్లూయిడ్స్ అన్ని కూడా అందుబాటులో ఏర్పాటు చేయడం. ఈచ్ మండల స్థాయిలో 108 అంబులెన్స్ ఉంటుంది. పిఎస్సి డాక్టర్ ఈచ్ పోలింగ్ స్టేషన్తో మ్యాప్ చేసి ఉన్నాం కాబట్టి అక్కడ పోలింగ్ పర్సనల్ అదేవిధంగా ఓటర్స్కి ఇబ్బంది లేకుండా ఇవన్నీ ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. Voter list, polling station, EVM అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి రేపు ఉదయం నుంచి ఓటింగ్ ఏర్పాటు చేయడానికి అన్ని పూర్తి చేశాము. ముఖ్యంగా ఇవన్నీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీ వాళ్ళ ఏజెంట్ సమక్షంలో చేస్తున్నాం. ఇప్పుడు స్ట్రాంగ్ రూమ్ ఓపెన్ చేస్తాము, తర్వాత డిస్పాచ్ అవుతుంది. అక్కడ పోలింగ్ ఏజెంట్ ఉంటారు, వాళ్ళు కూడా గమనిస్తారు. రిటర్నింగ్ అయిన తర్వాత మళ్ళీ స్ట్రాంగ్ రూమ్లో పోల్ ఈవీఎం రేపు ఇక్కడ స్టోర్ చేయడం జరుగుతుంది. ఎల్లుండి ఉదయం ఇక్కడ నుంచి మళ్ళీ కౌంటింగ్ సెంటర్ ఏదైతే తిరుపతిలో ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో అక్కడ పోలీస్ ఎస్కాట్లో షిఫ్ట్ చేయడం జరుగుతుంది. సో అన్ని ప్రోటోకాల్ ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాల మేరకు క్యాండిడేట్స్, పొలిటికల్ పార్టీ వాళ్ళ ఏజెంట్ సమక్షంలో జరుగుతాయి. ఏ క్యాండిడేట్స్కి ఎవరికి ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే రిటర్నింగ్ ఆఫీసర్ కాంటాక్ట్ చేయాలి. మేము ఎప్పటికప్పుడు జిల్లా స్థాయి నుంచి ఇన్స్ట్రక్షన్, గైడెన్స్ ఇస్తుంటాము. అదేవిధంగా కొంతమంది ఎట్లా రావాలి అంటే కనీసం ఒక డాక్యుమెంట్తో రావాలి. ఎపిక్ కానీ అదర్ 12 డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఆధార్ కావచ్చు, బ్యాంక్ పాస్బుక్ కావచ్చు, పాస్పోర్ట్ కావచ్చు, అన్ని డాక్యుమెంట్స్ అట్లీస్ట్ ఒక డాక్యుమెంట్స్తో వస్తే అప్పుడు ప్రిజైడింగ్ ఆఫీసర్ చెక్ చేసి వాళ్ళని అలో చేస్తారు. ఎక్కడ కూడా ఇంపర్సనేషన్ చేయడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తే వెంటనే పోలీస్ కేసు నమోదవుతుంది. ప్రిజైడింగ్ ఆఫీసర్ పోలీస్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ ప్రాసిక్యూషన్ మొదలు పెడతారు, ఎఫ్ఐఆర్ మొదలు పెడతారు. అదేవిధంగా ఇండెలిబుల్ ఇంక్ కరెక్ట్గా మన పోలింగ్ పార్టీ చెక్ చేస్తారు. ఏదో ఒక చోట పోలింగ్ ఓటింగ్ చేసి మళ్ళీ ఇక్కడ రావడం జరిగిందా, ఇవన్నీ కూడా చెక్ చేస్తాము. ఈ సమయంలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా అమల్లో ఉంటాయి. అన్ని check post, inter state check post, stationary static check post అన్నీ కూడా, ఫ్లయింగ్ స్క్వాడ్స్ అన్నీ కూడా అమల్లో అవుతాయి. ఎక్కడ కూడా ఏదైనా కంప్లైంట్ వస్తే ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. Last but not the least, I appeal all the voters in the Sullurpeta constituency. అదేవిధంగా మన జిల్లాలో 18,20,12,000 మంది ఓటర్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశం తీసుకొని రేపు బయటికి రావాలి, పోలీస్ స్టేషన్లో వచ్చి ఓటు హక్కు వినియోగించవలసింది కోరుకుంటున్నాం. మన జిల్లాలో ఉన్న 2-3 కాన్స్టిట్యున్సీలో ప్రత్యేకంగా కొన్ని ఏర్పాట్లు ఎలక్షన్ కమిషన్ చెప్పిన తర్వాత అదేవిధంగా మేము జిల్లా స్థాయిలో గుర్తించడం జరిగింది. ఇక్కడ critical and vulnerable polling stations ఇక్కడ చూసినట్లయితే మనకి sullurpetaలో అదేవిధంగా మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలో దాదాపుగా 50% పోలింగ్ స్టేషన్లో మనం వెబ్ కాస్టింగ్ చేస్తున్నాము. దాదాపుగా 40% polling station critical vulnerable police స్టేషన్లో మన CAPF, central armed police arrangement బందోబస్తు చేయడం జరుగుతూ ఉంది. మిగతా అన్ని చోట్ల వీడియోగ్రాఫర్ ఉంటారు. అదేవిధంగా క్రిటికల్ పోలీస్ స్టేషన్ అదనంగా కొన్ని పోలీస్ స్టేషన్లో micro observer, Government of India central institute employees అది కూడా రెండమైజ్ చేసి ఈచ్ పోలీస్ స్టేషన్లో పంపించడం జరిగింది. దాంతోపాటు 4 లేయర్ రెస్పాన్స్ టీమ్స్ ఉంటాయి. ఇక్కడ డిఎస్పీ గారు ఉంటారు. డిఎస్పీ లెవెల్ వచ్చే ముందు, 6వ స్థాయి వచ్చే ముందు రూట్లో ఒక మొబైల్ టీం ఉంటుంది పోలీస్ ఎస్కాట్తో, సెకండ్ ఎస్ఐ లెవెల్లో ఉంటుంది, సెకండ్ ఎస్హెచ్ఓ లెవెల్లో, సెకండ్ సిఐ లెవెల్లో ఉంటుంది, డిఎస్పీ లెవెల్లో అవుతుంది. అవసరం ఉంటే అడిషనల్ ఎస్పీ లెవెల్లో కూడా కొన్ని కాన్స్టిట్యున్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. సో రియల్ టైంలో ఎక్కడైనా ఏదైనా కంప్లైంట్ వచ్చినా అటెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. రెండోది, ఈసారి poll day management system mobile application ద్వారా మానిటర్ చేయడం జరుగుతుంది. పోలింగ్ పార్టీ సమయంలో అక్కడ వచ్చిందా లేదా, పోలింగ్ పార్టీ వస్తే అక్కడ అరేంజ్మెంట్ పూర్తి అయిందా లేదా, పోల్ డే మాక్ పోల్ అయిందా లేదా, లేకపోతే ప్రతి 2 అవర్స్లో ఎవ్రీ 2 అవర్స్ మన రిపోర్ట్ కూడా చేస్తాం. మీ ప్రజలకి ప్రెస్ ద్వారా కూడా తెలియజేస్తాం. కాబట్టి ఎవ్రీ 2 అవర్స్ రిపోర్ట్ కూడా మొబైల్ యాప్ ద్వారా చేయడానికి ప్రోటోకాల్ ఉంది ఈసారి. సో రియల్ టైంలో కూడా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటాయి. సో అది కూడా ఇన్ఫర్మేషన్ ఎప్పటికెప్పుడు మన జనాలతో, మన ఓటర్స్తో, అదేవిధంగా ప్రెస్తో కూడా షేర్ చేస్తుంటాం.